హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు అనుములతోటి గుడాలు ఎలా చేస్తారో చెప్తాను. అనప గుడాలు ఎలా చేసుకోవాలో చెప్తాను. దీనికి దీనికి అనపకాయ, ఇది చిక్కుడుకాయ లానే ఉంటుంది కానీ చిన్నగా ఉంటుంది. అనపకాయ ఉంది కదా, ఈ అనపకాయని ఇలా ఒలిస్తే లోపల ఈ గింజలు వస్తాయి. వీటిని ఈ పచ్చి గింజలతోటి గుడాలు అంటే పోనీకి వేస్తారు. దీన్ని అనప గుడాలు అంటారు. ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ వీటిని చక్కగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసి కుక్కర్లో వేసేసి నీళ్ళు పోయాలండి. ఇందులో కొద్దిగా ఈ అనుములు మునిగేంత వరకు కొద్దిగా నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ ఇప్పించాలి. ఒకటి అనుములు ఒకవేళ లేత లేతగా ఉన్నట్లయితే ఒక విజిల్ సరిపోతుంది. కొద్దిగా ముదిరినాయి అన్నప్పుడు రెండు విజిల్స్ ఇప్పించాలి. రెండు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ వెయిట్ చేయాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం నూనె తీసుకొని, కొద్దిగా నూనె ఎక్కువ ఉంటే బాగుంటుందండి, కొద్దిగా ఎక్కువ తీసుకోండి. కాగే వరకు చూ నూనె కొద్దిగా వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి మెంతి ఆకు, పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్. దీంట్లో ఉప్పు కలిపి పచ్చిమిర్చిని ముద్ద చేసి పెట్టుకున్నాం కాబట్టి మీరు మళ్ళీ ఉప్పు యాడ్ చేసేటప్పుడు కొద్దిగా తక్కువ యాడ్ చేయాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి చక్కగా ఫ్రై అయ్యేలా చేయండి. దీంట్లో కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసి ఇప్పుడు ఏదైతే మనం రెండు విజిల్లు ఇప్పించేసి ఉడకబెట్టి పెట్టుకున్నామో ఆ అనుములు యాడ్ చేసుకుందాం.
ఇందులో నీళ్లు కొన్ని ఉన్నాయి కదండి, మొత్తం పోయకండి, కొద్దిగా నీళ్లు పోద్దాం. ఎందుకంటే కొంచెం రసం ఉంటే బాగుంటుంది. కొద్దిగా నీళ్లు పోసాను, కొన్ని ఆపేసి చూడండి నీళ్ళు, అందులో ఉన్న నీళ్ళు ఆపేసాను, కొద్దిగా నీళ్లు పోసేసిన. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇది మొత్తము దీనికి ఉప్పు కారము అంతా దీనికి పట్టుకుంటుందండి. ఉంచేసి కాసేపు ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు స్పూన్ల నువ్వుల పొడి వేసేసి కొత్తిమీర ఆకు వేసేసి కాసేపు మగ్గనిద్దాము. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉంచేస్తే మనకు అనపగుడాలు రెడీ అవుతాయి. చూడండి, ఇక్కడ అనపగుడాలు చక్కగా ఉడికిపోయినవి. ఈ నూనె అనేది దీని చుట్టూ పట్టుకుంది. కొత్తిమీర ఆకు కూడా మంచి కొత్తిమీర ఆకు కూడా కొద్దిగా మగ్గినట్టు అయిపోయింది. ఈ కొత్తిమీర ఆకు ఫ్రాగ్రెన్స్ ఏదైతే ఉందో కమ్మటి వాసన మొత్తం దీని నిండా పట్టుకుంటుందండి. చూడండి, వేడి వేడి అనపగుడాలు రెడీ అండి. ఇది మనకు అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా అన్నము చపాతీలోకి బాగుంటుంది. మనం ఉప్పుడు పిండి చేసుకుంటాం అనుకోండి, ఉప్పుడు పిండికి కూడా ఇది మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, వేడి వేడి అనపగుడాలు రెడీ అయినాయండి. ఈ అనపగుడాలు తయారీ విధానం నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.